Friends, అందరికీ జై మాతాది. ఎట్లున్నారు అందరు? మంచిగా ఉన్నారు కదా? మేము అందరం కూడా చాలా బాగున్నాము. నా పేరు Rupali. Welcome back to Ramalaxmi వ్లాగ్స్కి స్వాగతం. బయటి పని పూర్తి చేసుకున్న తర్వాత కిచెన్లోకి వచ్చి బీట్రూట్లు అయితే తీసి పక్కకైతే పెట్టేసిన. బీట్రూటు పొట్టు మొత్తం తీసిన తర్వాత మంచిగా కడుక్కొని ముక్కలుగానైతే కోసుకొని పెట్టేసుకున్నా. ఇట్లా కోసుకున్న తర్వాత ఇప్పుడైతే ఒక గంజు తీసుకొని ఆ గంజులో ఈ బీట్రూట్ ముక్కలన్నీ వేసుకొని కొన్ని వాటర్ వేసుకున్న తర్వాత గ్యాస్పై ఉడకడానికైతే పెట్టేస్తా. బీట్రూట్ తినడం వల్ల మన శరీరంలో రక్తం అనేది పెరుగుతుంది. మనకేమన్నా చర్మం సమస్యలు ఇట్లా ఉన్నాయనుకోండి, అవి కూడా తగ్గిస్తుంది. గుండె జబ్బు లాంటి ప్రమాదాన్ని కూడా తగ్గిస్తుంది. క్యాన్సర్ కూడా రానివ్వకుండా చూసుకుంటుంది. రోగ నిరోధక శక్తిని కూడా పెంచుతుంది. ఇట్లాంటి ఎన్నో లాభాలు బీట్రూట్తో దొరుకుతాయి మనకి. ఇప్పుడు నేను పచ్చి మసాలాలు తీసేసుకుంటాను. అయితే అందులో కనీసము ఏడెనిమిది పచ్చిమిర్చీలు ఉన్నాయి, రెండు ఇంచుల అల్లం ముక్క. వీటిని చిన్నగా కోసుకుని ఇప్పుడు కచ్చపచ్చగానైతే నూరేసుకుంటా. అంతేనండి, ఇప్పుడైతే మనకు పరోటాలకు వేసేటానికి మసాలా అయితే కచ్చది రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను బీట్రూట్లు ఉడికినాయో లేదో చూసుకుంటా. అయితే ఇవి తొందరగానే ఉడికిపోతాయి. నేనేం కుక్కర్ గిట్లా పెట్టలేదండి, కొన్ని వాటర్ పోసుకున్నా మునిగే అంతవరకు ఉన్న ఉడకబెట్టిన, తొందరగానే ఉడికిపోయి వచ్చేసినాయి. చూస్తారు కదా మీరు ఎట్లా స్పూన్ ఇడుస్తున్నాయో. ఇప్పుడైతే గ్యాస్ బంద్ చేసుకుంటాను. ఇప్పుడు స్ట్రైనర్లా వేసుకుందాము, చల్లార్పుకుందాము. తర్వాత మిక్సీ పట్టేసుకుంటా. మిక్సీ అయితే చాలా మెత్తగా పట్టుకోవాలి. బాగా చల్లారిన తర్వాత ఇప్పుడైతే సగము బీట్రూట్ ముక్కలు వేసుకొని మిక్సీ అయితే పట్టుకుంటా. కొంచెం బరకగా రుబ్బుకున్న తర్వాత అవి కూడా మొత్తం వేసుకొని ఇంకా మెత్తగా పట్టేసుకుంటా. ఆ నీళ్ళనైతే పడబోసేదేం లేదండి. నేను ఇప్పుడు పిండి విసుకునేటప్పుడు తక్కువ గిట్లా పడేది ఉంటే ఆ వాటర్ కూడా వేసేసుకుంటా. అందుకే పక్కకైతే తీసి పెట్టుకున్నా. ఇప్పుడు ఇంత మెత్తగా నూరుకున్నాను అన్నట్టు. ఇప్పుడు పరోటాలు చేసుకోవటానికి గోధుమ పిండి అయితే కలుపుకొని పెట్టేసుకుంటా. అయితే రెండు కప్పుల గోధుమ పిండి అయితే తీసుకుంటాను. అంటే నేనైతే ఇక్కడ ప్లేట్ అంట, ఆ ప్లేట్ తోటి రెండు ప్లేట్ల గోధుమ పిండి అయితే తీసుకున్నా. ఇప్పుడు అందులో మనము ముందుగానే మిక్సీ పట్టుకొని పెట్టుకున్న బీట్రూట్ పేస్ట్ కూడా వేసేసుకుందాము.
నూరుకొని పెట్టుకున్న పచ్చిమిర్చిను అల్లం పేస్ట్ వేసుకున్నా, అట్లనే పింక్ సాల్ట్ వేసుకుంటాన్నా. ఇప్పుడు తెల్ల ఉప్పు కూడా వేసేసుకుంటాన్నా. పింక్ సాల్ట్ వేసుకుంటే టేస్ట్ అనేది బాగా వస్తుందండి. అందుకే నేనైతే ప్రతి కూరలో అయినా సరే, ఏదైనా బ్రేక్ఫాస్ట్ అయినా సరే పింక్ సాల్ట్ అయితే తప్పనిసరిగా వేసుకుంటా. ఇప్పుడైతే ధనియాల పొడి వేసుకున్నా, అట్లనే కలర్ కోసానికి కొంచెం రెడ్ చిల్లీ పౌడర్ వేసుకున్నా, అట్లనే పసుపు వేసుకున్నా, ఇంకా కొంచెం అంతా గరం మసాలా వేసుకున్నా. అట్లనే ఇప్పుడు ఒక స్పూను ఓమ కూడా వేసుకుంటాన్నా. ఓమ కొంచెం అంతా నలుచుకొని వేసుకుంటే సువాసన బాగా మంచిగా వస్తుంది. పేస్టు చేసుకునేటప్పుడు నేను కొత్తిమీరాకు వేయలేదు, పచ్చిమిర్చి అల్లమే వేసిన, కొత్తిమీరాకు నేను మీదికెళ్ళి వేసుకుంటానని వేయలేదు. ఇప్పుడైతే కొత్తిమీరాకు కూడా వేసుకొని అట్లనే ఒక స్పూను ఆయిల్ కూడా వేసుకుంటాన్నా. ఇప్పుడు మంచిగా కలిపేసుకుందాము. పిండి కలుపుకునేటప్పుడు అయితే జాగ్రత్తగా కలుపుకోవాలండి, ఎందుకంటే పలచగా అయ్యేది ఉంటే మళ్ళీ పిండి వేసుకోబడుతుంది. అందుకే కొంచెం కొంచెం పోసుకుంటూనే కలుపుకోవాలి. నేను మెజర్మెంట్తో చేసిన కాబట్టి నాది కరెక్ట్గా వచ్చేసింది. ఇట్లా డో తయారు చేసుకున్న తర్వాత ఈ నీళ్ళు అయితే నేను వాడలేదు, మీకు ముందుగానే చూపెట్టినా కదా, అవైతే అట్లనే ఉండిపోయినాయి. ఇంకా వాటిని ఏదన్నా జ్యూస్ ఇట్లా చేసుకోవచ్చు మనము. ఇప్పుడైతే పిండిని ఈ విధంగా నేను కలుపుకొని అయితే ఒక ఐదు పది నిమిషాల కోసానికి రెస్ట్ ఇచ్చేస్తా. స్టవ్ ఆన్ చేసుకొని పెనం అయితే పెట్టేసుకుంటాను. చిన్నగా ఒక ముద్ద తీసుకొని ఇంకా పిండిలో డిప్ చేసి పొడి పిండిలా ఇప్పుడైతే రొట్టెనైతే చేసేసుకుంటాను. మనము ఎప్పుడైనా సరే ఏదైనా జర్నీ చేసేటప్పుడు ఇలాంటివి చేసుకొని తీసుకుపోవాలండి, ఎందుకంటే మన హెల్త్కి కూడా బాగుంటుంది. ఇవి కనీసము రెండు మూడు రోజులు అయితే స్టోర్ చేసుకొని పెట్టుకోవచ్చు. అందుకే మనకు జర్నీ చేసేటప్పుడు ఇలాంటివి అయితే మనం తప్పకుండా తీసుకొని పోవాలి. ఇప్పుడు కొంచెం నూనె వేసుకున్న తర్వాత రొట్టె కూడా వేసేసుకుంటాను. ఈ బీట్రూట్ పరాటాను మనము నూనె కాకుండా నెయ్యిలో కూడా వేయించుకోవచ్చు. ప్రస్తుతానికైతే నేను నూనెనే వాడిన. ఇప్పుడు రెండు సైడ్ల కూడా నూనె పెట్టి మంచిగా కాల్చుకున్న తర్వాత ఇంకా పరోటానైతే తీసి పక్కకైతే పెట్టేసుకుంటా. ఇదే విధంగా అన్నీ కూడా ఇట్లనే చేసుకునేది ఉన్నదండి. ఇప్పుడైతే ఇంకొకటి కూడా చేసుకొని వేసేసుకుంటాను. మొత్తానికైతే పరోటాలు అయితే రెడీ అయిపోయినాయి. దూదిలాగా ఎంత మెత్తగా ఉంటాయంటే అంత మెత్తగా ఉంటాయండి. పండ్లు లేని వాళ్ళు కూడా తినచ్చు, అంత హెల్దీ పరాటా. చూస్తేనే తినాలని అనిపిస్తుంది.
మీకు ఈ రెసిపీ కనుక నచ్చేది ఉంటే తప్పనిసరిగా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఎంత టేస్ట్ ఉంటాయంటే అంత టేస్ట్ ఉంటాయండి. ఇప్పుడైతే నేను మామిడికాయ పచ్చడా ఉన్ను పెరుగు తోటి ఈ పరోటాలను సర్వ్ చేస్తాను. వీటి కాంబినేషను ఈ పెరుగును మామిడికాయ పచ్చడ అద్రిపోయే కాంబినేషన్ అండి. ఎప్పుడన్నా మీకు నచ్చేది ఉంటే తప్పనిసరిగా చేసుకొని అయితే చూడండి. పొట్టి స్కూల్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత డ్రెస్ చేంజ్ చేసుకొని హ్యాండ్ వాష్ చేసుకొని అన్నం తిన్న తర్వాత ఇంకా ఇట్లా డ్రాయింగ్ అయితే వేసుకుంటాండు. అతనికి డ్రాయింగ్ అంటే ఎంత ఇష్టం అంటే అంత ఇష్టము. ఎట్లా ఉన్న బొమ్మను అట్లనే వేస్తాడు. అయితే మేము కూడా ఎప్పుడు వద్దని అనము, వేసుకుంటే వేసుకొని అని నేనైతే ఇంకా కూర్చుంటాను అన్నట్టు అతని పక్కకు. ఇట్లా ఎవరైతే పిల్లలు క్రియేటివిటీ ఉంటారో వాళ్ళను అవన్నీ పనులు కూడా చేయనీయాలండి. మనం అసలు ఆపద్దు వాళ్ళను, ఇంకా వాళ్ళకు సపోర్ట్ చేయాలి. మొత్తము ఏసుడు అయిపోయిన తర్వాతనైతే ఆంజనేయ స్వామి ఇట్లా కనిపిస్తాండు. చాలా అద్భుతంగా తీసిండండి. చూడండి మీరు కూడా. మీకు నచ్చిందో లేదో తప్పనిసరిగా చెప్పండి కామెంట్ రూపంలో. డ్రాయింగ్ అయిన తర్వాతనైతే ఇంకా నేను కిచెన్లోకి వచ్చేసిందండి. ఇప్పుడు ఈ పాలు ఉన్నాయి కదా, అవి ఒక లీటర్ అన్నమాట. ఇంకా ఇప్పుడు పాలనైతే నేను పొయ్యి మీద పెట్టేసుకుంటానా. ఇంకా దాన్ని బాసుంది తయారు చేస్తా. మా పిల్లలకు బాసుంది అంటే బాగా ఇష్టం అండి. వాళ్ళ కోసానికి నేను ఎప్పుడు చేసుకుంటూనే ఉంటా. ఇప్పుడైతే ఇంకా స్నాక్ కోసానికి పట్ల పోహ అయితే తీసుకున్నా. అటుకులు అంటాం కదా మనం పల్చటి, అవి ఇంకా చెరిగి మంచిగా జల్లించుకొని పెట్టేసుకున్నా. ఒక్క కిలో ఉంటాయి. ఇప్పుడు కడాయి పెట్టుకున్నా, అందులో కొంచెం నూనె పోసుకొని గింతంత పసుపు వేసుకొని ఈ పట్ల పోహనైతే మొత్తం వేయించుకుంటా. ఎండలా ఒక రెండు గంటల దాకా నేను ఎండబెట్టిన. అయితే ఎండాకాలం అయితే బాగా క్రిస్పీగానే ఉంటాయి. ఇంకా కొంచెం అంతసేపే వేయించుకోబడుతుంది, ఎక్కువ వేయించుకున్నాడు అవసరం లేదు. కానీ చలికాలం వర్షాకాలం అయితే బాగా వేయించుకోబడుతుంది. ఇట్లా చేస్తే పోహ అనేది బాగా క్రిస్పీగా వస్తుంది అన్నట్టు, అటుకులు బాగా మంచిగా అవుతాయి. ఈ విధంగానే అన్ని అటుకులు కూడా ఇట్లనే ఫ్రై చేస్తా ముందు. తర్వాత వీటికి కావాల్సినంత మసాలా తయారు చేసుకుంటా. అయితే మొత్తం అయితే ఇట్లా చేసుకుంటా అన్న. అన్ని అటుకులు కూడా ఇట్లనే చేసుకొని పెట్టుకోవాలి. ఆ తర్వాత ఈ అటుకుల కోసానికి ఇట్లా పచ్చిమిర్చీలు ఉల్లిగడ్డలు తీసుకున్నా.
ఎల్లిపాయలు, జీలకర్ర ఉన్న ధనియాలు. అయితే ఎల్లిపాయ అయితే ఒక గడ్డ ఉంటుంది, ధనియాలేమో రెండు స్పూన్లు ఉంటాయి, జీలకర్ర ఏమో ఒక స్పూన్ ఉంటుంది. ఒకసారి పాలను కలిపేసుకుంటా. ఫ్లేమ్ అయితే తక్కువనే పెట్టిన. ఇంకా ఇప్పుడు ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి ఉన్ను కల్జమాకు ఇట్లా చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. అట్లనే ఎల్లిపాయ, జీలకర్ర, ధనియాలు కూడా ఇట్లా బరకగా నూరుకొని పెట్టుకున్నా. అట్లనే పల్లీలున్ను పుట్నాల పప్పు. పల్లీలు అర్ధపావు ఉంటాయి, పుట్నాలు కూడా అర్ధపావు ఉంటాయండి. ఇప్పుడైతే మళ్ళీ కంచుడు పెట్టుకొని ఇంకా అందులో ఫ్రైకి కావాల్సినంతనైతే నూనె నేను పోసుకుంటాను. నూనె అయితే నేను ఒక్క పావు దాకా పోసుకున్నా. ఇప్పుడు జీలకర్రను ఆవాలైతే వేసేసుకుందాము. అవి కొంచెము చిటపటలాడిన మూలే అందులో ఉల్లిగడ్డలు కూడా వేసేసుకుంటా. ఉల్లిగడ్డలది కొంచెం కలరు చేంజ్ అయ్యి మెత్తబడేదాకానే అవి వేయించుకోవాలి. ఆ తర్వాత నేను కల్జామాకును పచ్చిమిర్చీలు ఇవన్నీ కూడా వేసుకుంటాను. అట్లనే నూరుకొని పెట్టుకున్న ఎల్లిపాయది, జీలకర్ర, ధనియాల పేస్ట్ కూడా వేసుకొని, అట్లనే పల్లీలును పుట్నాలు కూడా వేసుకొని స్లిమ్ మంట మీద మంచిగా వేగనీయాలి. ఉల్లిగడ్డలు మంచి బ్రౌన్ కలర్లో రావాలంటే దాంట్లో ఉప్పు వేసుకోవాలి. అయితే ముందుగాలనైతే పింక్ సాల్ట్ వేసుకున్న తర్వాత మళ్ళీ వైట్ది సాల్ట్ కూడా వేసుకుంటాను. అట్లనే కొంచెం పసుపు వేసుకొని ఇంకా కలర్ కోసానికైతే నేను కొంచెము కారం పొడి వేసుకున్నా. ఇంకా బాగా మంచిగా కాలిన తర్వాత ఇట్లా వచ్చేసిందండి. మాడకుండా రెడీ చేసుకోవాలి మనము ఈ మసాలాను. ఎంత మంచి సువాసన ఉన్నదంటే ఇల్లంతా గుమగుమలాడిపోతుందండి. అందులో మనము ఎల్లిపాయ, జీలకర్ర, ధనియాల పేస్ట్ వేసుకున్నాం కదా, దాంతో ఎంత మంచి స్మెల్ వస్తుందంటే అంత మంచి స్మెల్ వస్తుంది. కొంచెం చల్లబడిన తర్వాత ఈ పోహనైతే నేను ముందుగానే ఫ్రై చేసుకొని పెట్టుకున్నా కదా, ఇప్పుడు అందులో మొత్తం మసాలా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇంకా అట్లనే నేను ఇందులో మురుమురలు వేసుకుంటాను. ఆ మురుమురలు కూడా వేసుకున్న తర్వాత మొత్తం మసాలా కలిపేసుకున్నా. ఇట్లా రెడీ అయిపోయింది. ఒక డబ్బాలో ఇట్లా నింపుకొని పెట్టుకుంటే పిల్లలు ఎప్పుడు అడిగినా సరే మనము వాళ్ళకు కొన్ని కొన్ని ఇచ్చేయచ్చు. ఎండాకాలం పూట సెలవులు ఉంటాయి కదా, పిల్లలు ఇంట్లోనే ఉంటారు. అయితే ఇలాంటివి చేసి పిల్లలకు పెట్టాలండి. ఇప్పుడైతే బాసుంది కూడా సర్వ్ చేసుకున్నా చూడతో పాటు. ఇంక ఇప్పుడైతే నేను తింటానండి. ఈ వ్లాగ్ మీకు ఎట్లా అనిపించిందో తప్పనిసరిగా చెప్పండి. నచ్చితే లైక్ చేయండి. మీకు ఏమైనా గింతంత హెల్ప్ అయిందని అనుకుంటే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మళ్ళీ మీతో కలుస్తానండి. అంతవరదాకా బాయ్ అండి అందరికీ.